దీవెన సందేశం. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఒకటో వచనం నుండి ఆరో వచనం వరకు ఉన్న వాక్య భాగమును చదువుకుందాము. కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన నేను మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. శరీరం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఉండుటకు పిలువబడుతుంది. ప్రభువు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే, అందరికీ తండ్రి అయిన దేవుడు ఒక్కడే. ఆయన అందరికీ పైగా ఉన్నవాడై అందరిలోనూ వ్యాపించి అందరిలో ఉన్నవాడు. అయితే మనలో ప్రతివానికి క్రీస్తు అనుగ్రహించు వరము యొక్క పరిమాణము చొప్పున కృప ఇయ్యబడును. ప్రభు తన పరిశుద్ధ లేఖను మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియా దేవుని బిడ్డలారా, మనం ఎందుకు పిలువబడ్డామో, మన స్థితి ఏమిటో ఈ వాక్య భాగం మనకు జ్ఞాపకం చేస్తుంది. సంఘంలో మనం ఎందుకున్నాము, ఎలాంటి సహవాసంలో మనం ఉన్నాం? ఆత్మ కలిగించేటువంటి ఐక్యతతో, సమాధానముతో, ప్రేమతో ఒకరినొకరు సహించుతూ దీర్ఘశాంతముతో విశ్వాసులు కొనసాగాలి, వారి నిరీక్షణ కాపాడుకోవాలని వాక్యం మనకు తెలియజేస్తుంది. మనం నిరీక్షణ మన ఒకటిగా ఉంటు కొరకే మనం పిలువబడ్డాం. అంటే సంఘమునకు ఒకటే నిరీక్షణ. మన ప్రభు మన కొరకై శరీరధారిగా వచ్చాడు. మన ప్రభు మన కొరకై, మన పాపాల కొరకై ఆయన సిలువలో మరణించాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, ఆరోహణమై వెళ్ళాడు, ఆయన అతి త్వరలో తిరిగి రానన్నాడు. కాబట్టి ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచక ప్రభు వైపు చూసేదిగా ఉండాలని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. రెండవది, మనము స్వతంత్రులుగా ఉంటు కొరకే పిలువబడ్డాం. అంటే ఆత్మ కలిగించేటువంటి ఐక్యతను కాపాడుకుంటూ కృపావరాలు నానా విధములుగా ఉన్నాయి కాబట్టి ఆ కృపలో మనం కొనసాగే వారి ఉండటమే దీని యొక్క ఉద్దేశం. గలతీ పత్రిక ఐదు పదమూడు ప్రకారముగా స్వతంత్రులుగా ఉండు కొరకే మనం పిలువబడ్డాం. ఆ తరువాత పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఆశీర్వాదమునకు వారసులుగా ఉంటకు మీరు పిలువబడ్డారు. కాబట్టి మనము ఆశీర్వాదాలకు వారసులుగా ఉండడానికి నిత్య ఆశీర్వాదాలు ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారిలో ఉన్నటువంటి సకల ఆశీర్వాదాలు ఈ నూతన మాసంలో ప్రభు మనకు అనుగ్రహించినట్లుగా ప్రభు సన్నిధిలో కొనసాగాలని నేను ప్రేమతో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. మనందరినీ పిలిచినటువంటి ఆ ప్రభువును, ఇదిగో మన విశ్వాసం ఒకటే, మన ప్రభువు ఒకటే, మన తండ్రి ఒకటే, మన నిరీక్షణ ఒకటే, మన పిలుపు ఒకటే. మనం ప్రభువులో ఐక్యతలో సమాధానంలో కొనసాగేవారిగా ఉండడానికి ప్రభు సహాయం చేసి నడిపించునుగాక. క్రీస్తు యేసు యొక్క సిలువ మనకు సమాధాన కారకమైనది. ఆ సిలువను మోసేటువంటి మనం మనమందరం కూడా ఆత్మలో హృదయానుసారంగా ఏకమై ఉన్నాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఒకరికొకరికి ప్రార్థన చేస్తూ దీర్ఘశాంతం కలిగిన వారిగా మనం ఉందాము. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. సర్వకృపానిధి పరిశుద్ధుడైన మా ప్రభా, ఇగో మా పిలుపు ఎలాగో ఉన్నదో మమ్మల్ని మేము మరొక్కసారి చూసుకోవడానికి కృప చొప్పున వేడుకుంటున్నాను. దయగలిగిన మా తండ్రి, నిరీక్షణ విషయంలో మా తండ్రి స్వతంత్రంగా ఉండే విషయంలోను, సమాధానం కాపాడుకునే విషయంలోను, ఆశీర్వాదములు కాపాడుకునే విషయంలో ప్రభా వెనకబడక మీ వైపు చూడడానికి కృప చూపమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదములు ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకును, ఆయన పిలుపును అంగీకరించి దాని కొరకే లోబడిన ప్రతి ఒక్కరికి సదాకాలము తోడైండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు రెవరెండ్ ఆరెమండ సాల్మన్ రాజు, సుధా సాల్మన్ రాజు, వనస్థలిపురం, హైదరాబాద్. మా పరిచర్యల కొరకే ప్రార్థన చేయండి. ఈ వీడియోస్ మీరు షేర్ చేయండి మీ స్నేహితులకు. అలాగనే ఈ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మరి ప్రభు పరిచర్యను ప్రోత్సహించాలని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. God bless you one and all.